హాయ్ అండి. ఎలాంటి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వాడకుండా, పిన్నీసులు కానీ ఇట్లా ఏమి వస్తువులు వాడకుండా చాలా సింపుల్గా న్యాచురల్గా అమ్మవారి కలిసం రెడీ చేసుకుందాము. చూసేసేయండి. మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా ఇంకా కొంతమందికి షేర్ చేయండి వీడియోని. ముందుగా మనం పూజ చేసుకునే పీటని శుభ్రంగా తుడిచేసేసి బియ్యపిండితో ముగ్గు వేసి దాని మీద ఒక బ్లౌజ్ పీస్ వేసి దాని మీద బియ్యం పోసుకొని ఒక తమలపాకు వేసి అప్పుడు కలసం ఏర్పాటు చేసుకోండి. నేను వీడియో కోసం కాబట్టి నార్మల్గా చూపిస్తున్నాను. తర్వాత మనం కలసం చెంబుని శుభ్రంగా కడిగేసేసి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఆ చెంబులో నీళ్లు పోసి పసుపు కుంకుమ గంధం అక్షింతలు ఏదైనా నాణెం బంగారు కానీ వెండి కానీ రూపాయి కాయిన్ కానీ ఉంగరం కానీ మన ఇష్టం అండి, ఏదైనా వేసి ఆ కలసం చెంబులో నీళ్లు నింపుకొని దాని మీద కొబ్బరికాయ పెట్టుకోవాలి. దాని లోపల కుదిరితే మామిడాకులు లేదా తమలపాకులు పెట్టుకోవాలి. అవి ఐదైతే పెట్టుకోవాలి. ఆ తమలపాకులు కానీ మామిడాకులు కానీ పెట్టేసి దాని చుట్టూతా మీ వీలును బట్టి కుదిరితే పువ్వులు అరేంజ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా గులాబీ పువ్వులు కానీ చామంతులు కానీ చూడ్డానికి అందంగా ఉంటుంది. దాని మీద కలసం కొబ్బరికాయ పెట్టి దానిపైన బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టుకొని బ్లౌజ్ పీస్కి చక్కగా గంధం కుంకుమ అలంకారం చేసి దానిపైన మనం కొనుక్కున్న లక్ష్మీ కాసు లేదా ఏదైనా బంగారు ఆభరణాన్ని వేసి చక్కగా పూజ చేసుకోవచ్చండి. ఇంకా మనం అష్టోత్తరం చేసే పువ్వులన్నీ కూడా ఈ కలసం చెంబు చుట్టూరా అలంకారం చేసుకుంటే చూడ్డానికి ఇంకా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.